Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ ఫ్రై చేశాను నేను. ఇలా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. నేనైతే ఒక 3 ఆలుగడ్డ తీసుకున్నాను అన్నమాట. తీసుకొని దానిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేయాలి. ఇగో ఇలా పొట్టు మొత్తం తీసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మనం సాంబార్ రైస్కైనా, కర్డ్ రైస్కైనా, మనం వైట్ రైస్కైనా కానీ కలుపుకొని తినొచ్చు. చాలా బాగుంది. మనం ఎప్పుడు ఒకేలా చేస్తాం కదా, టమాటా వేసి అలా కుర్మలాగా, ఇలానైతే ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంది. ఇలా మొత్తం పొట్టు తీసేసుకొని వాటర్లో వేసుకొని మంచిగా కడిగేసుకోవాలి. ఫస్టే కడగద్దు, పొట్టు తీసిన తర్వాత కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాతనైతే ఇగోండి సన్నగానైతే రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలి ఈ విధంగా రౌండ్గా. ఇప్పుడు ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అయితే ఒక 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా ఫ్రై కాబట్టి. ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వరకు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని 2 చిటపటలు ఆడనివ్వాలి. అంతలోపటైతే మనం ఎల్లిపాయలు అయితే పొట్టుతోనే పాయలు ఒలుసుకొని లైట్గా కచ్చకచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇలా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు అయితే పోపులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై కాగానే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని పసుపు కొంచెం ఆయిల్లో పచ్చివాసన పోయిన తర్వాతనైతే మనం ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డనైతే ఇప్పుడు ఆయిల్లోనైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనైతే ఇగో ఇలా మనం చపాతీ తీస్తాం కదా, దాంతోనైతే మంచిగా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు అయితే అలానే ఉండనివ్వాలి, సగం ఉడకనివ్వాలి. సగం ఉడికిన తర్వాతనైతే ఇగో కారం వేసుకోవాలి. మేమైతే హాఫ్ స్పూన్ వరకు అయితే కారం ఇగో ఇలా అన్ని ఆలుగడ్డ పీసులకు పట్టేలాగా ఇలా మొత్తానికి చల్లేసుకోవాలి. ఒక దగ్గరే పడితే ఫ్రై కాబట్టి అన్నిటికీ పట్టదనేసి ఇలా మొత్తం చల్లేసుకున్నాము.
మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఒక 1 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఇలా మొత్తం అంతా కలిసేంత వరకు అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉంటే అంతే ఉడికిపోతుంది. చూడండి ఏ విధంగా ఫ్రై అన్నది. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకోండి. అంతే, చాలా టేస్టీగా ఉండే ఆలుగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.